ప్రియులారా, ఈ రోజున అనుకుంటున్నారు కానుక ఇచ్చేస్తే సరిపోద్దండి, దశంభాగం ఇచ్చేస్తే సరిపోద్దండి, కృతజ్ఞతార్పితులు ఇచ్చేస్తే సరి. ఎవరు కావాలి నీ దశంభాగం? ఎవరికి కావాలి నీ కానుక? దేవుడు కావాలా? దేవుడు అని భేదవాడు అనుకుంటున్నావా? ఆయన కుడి చేతిలో సమృద్ధి కలిగినటువంటి దేవుడు. ఆయన తన సేవకులను ఎలా పోషించుకోవాలో ఆయనకి తెలుసు. కొంతమంది అంటారు మేమిచ్చే కానుకల ద్వారా వీళ్ళు బతుకుతున్నారా? ఎవడో దేవుడి దయ వల్ల బతుకుతున్నా. దేవునికి స్తోత్రం. మేమిచ్చే కానుకల ద్వారానే వీడు జీవిస్తున్నాడు, ఇన్నిసారి చేస్తున్నాడు, తెల్ల తెల్ల బట్టలు వేస్తున్నాడు, బండి మీద తిరిగేస్తున్నాడు, కారు కొనేస్తున్నాడు, ఇల్లు కట్టేస్తున్నాడు. కొనే ఒకడు అంటాడు పోస్ట్ పెట్టి, ఇది పాస్టర్ గారి ఇల్లు, ఇది దశంభాగాలు ఇచ్చే వాళ్ళ ఇల్లు, గుడిసి చూపిస్తున్నాడు. ఒరే పనికి మాలిన అర్భకుల్లారా, మీకు చెప్పే ఒక మాట, నేను చెప్పే ఒక మాట ఏంటో తెలుసా? దేవుణ్ణి నమ్మేవాడికి ఏ మేలు కొదువై ఉండదని దేవుని ఆజ్ఞ సెలవిస్తూ ఉంది దేవుని మాట. దేవుని.